అందరికీ నమస్కారం అండి. ఈపీఎఫ్ఓ పెన్షన్స్కి సంబంధించి పెన్షన్ స్కీమ్ 1995 పరిధిలో లక్షలాది మంది పెన్షనర్లకు ఉపశమనం కలిగించే గొప్ప నిర్ణయాన్ని ప్రకటించింది. సో ఈపీఎస్ పెన్షనర్లకు ఉచితంగా లైఫ్ సర్టిఫికెట్లు అందించే కార్యక్రమాన్ని అయితే చేపట్టిందండి. సో ఎవరైతే పెన్షనర్లందరూ కూడా తమ యొక్క లైఫ్ సర్టిఫికెట్లను అప్లోడ్ చేస్తారో వారికి మాత్రమే తదుపరి నెల పెన్షన్స్ అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్ సర్టిఫికెట్లు అనేది చాలా ముఖ్యం. ఈ మేరకు ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్తో భాగస్వామ్యం కుదుర్చుకుంది. సో ఈ కార్యక్రమంలో భాగంగా ఈపీఎస్ పెన్షనర్స్ తమ ఇంటి వద్ద నుంచే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్లను ఉచితంగా పొందవచ్చు. సో ప్రతి ఏటా పెన్షనర్లు తమ పెన్షన్ నిరాటంకంగా పొందేందుకు సజీవంగా ఉన్నట్లు ధృవీకరిస్తూ లైఫ్ సర్టిఫికేట్లు సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఈ ప్రక్రియ కోసం పెన్షనర్లు బ్యాంక్ శాఖలకు లేదా ఈపీఎఫ్ఓ కార్యాలయాలకు వెళ్లాల్సి వచ్చింది. అయితే ఆ శ్రమను తగ్గించడానికి ఐపీపీబీ ఈ డోర్ స్టెప్ సేవను అందిస్తుంది. ఐపీపీబీ తన విస్తృత నెట్వర్క్లో పోస్ట్ మ్యాన్లు, గ్రామీణ డాక్ సేవకుల ద్వారా ఈ డోర్ స్టెప్ సేవలు అందిస్తున్నారు. ఈ ప్రక్రియలో Aadhaar biometric authentication, face authentication టెక్నాలజీని యూజ్ చేస్తారండి. ఇది జీవన ప్రమాణం జారీ చేసే సమయాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. పూర్తిగా కాగితం రహితం, సులభంగా, వేగంగా పూర్తవుతుంది. పెన్షనర్లకు ఈ డోర్ స్టెప్ సేవలు అందించడానికి అయ్యే పూర్తి ఖర్చును పూర్తిగా ఈపీఎఫ్ఓనే భరిస్తుంది. అందువల్ల ఈపీఎస్ పెన్షనర్లు ఇంటి వద్దకు అందించే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సేవ పూర్తిగా ఉచితంగా అందనుంది. ఐపీపీబీ ఖాతాదారులు కాని వారు సైతం ఈ డోర్ స్టెప్ సదుపాయాన్ని యూజ్ చేసుకోవచ్చు. పెన్షనరీ సేవను పొందడానికి సమీపంలోని పోస్ట్ మ్యాన్ లేదా గ్రామీణ డాక్ సేవకు ద్వారా దగ్గరలో పోస్ట్ ఆఫీస్ని సందర్శించాలి. So post info app, India post website ద్వారా కూడా డోర్ స్టెప్ సర్వీస్ కోసం రిక్వెస్ట్ అయితే చేసుకోవచ్చు.